అమ్మా అమ్మా, ఆవిడ గారు తల్లి ఎక్కడ దిగబడింది. వచ్చిందా మహాతల్లి?
అత్తయ్య, అత్తయ్య, మా అమ్మ చచ్చిపోయింది అత్తయ్య.
లోకంలో మీ అమ్మ ఒక్కరితే చచ్చినట్టు ఏమిటా ఏడుపు? రోజుకి కొన్ని వేల మంది చస్తున్నారు.
లోపల పడుకోబెడదాం, కొంచెం సాయం పెట్టు బాబు.
ఆగు, ఏమే శవాన్ని ఇంట్లోకి తెచ్చి ఇల్లు శ్మశానం చేద్దాం అనుకుంటున్నావా?
లోపలికి రానివ్వకపోయినా అలా వరండాలోనైనా పడుకోబెట్టనివ్వండి అత్తయ్య.
వీలేదు. అయినా చచ్చిన దాన్ని శ్మశానానికి తీసుకెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చాం. మేము ఏ విషమో పెట్టి మీ అమ్మని చంపామని నలుగురు అనుకోవడానికా?
అమ్మా, అమ్మమ్మకి ఏమైందమ్మా? అమ్మమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయిందమ్మా.
అమ్మ తల్లి, ఇక ఆ సోఫాలు ఆపు. ఆ రిక్షా వాడికి ఏ పదో పరకో పడేస్తే ఆ శవాన్ని తీసుకెళ్లి ఏ మురికాలంలో పడేస్తాడు.
తీసుకెళ్ళు.
లేదు లేదు, కాలంలో పారేయడానికి మా అమ్మే అనాథ కాదు అత్తయ్య. కాపురానికి వచ్చిన తర్వాత నాకు ఇది కావాలని నేనేనాడు అడగలేదు. దయచేసి ఒక్క సహాయం చేయండి, మా అమ్మకి అంత్యక్రియలు చేయనివ్వండి అత్తయ్య.
ఏమిటే తల్లికి అంత్యక్రియలు చేయిస్తావా? నీ బాబు సంపాదించింది ఏమైనా మూలుగుతుందనుకుంటున్నావా ఇక్కడ? తీసుకెళ్ళు.
అత్తయ్య వద్దత్తయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య, నా మాట కాదనకండి అత్తయ్య.
అది అలాగే ఏడుస్తుంది కానీ నువ్వు లోపలికి ఈడ్చుకెళ్ళరా.
ఎందుకే అలా ఏడుస్తావు? ఎంత ఏడ్చినా మీ అమ్మ తిరిగి రాదు. చచ్చిన దానికి కాలిస్తేనే, కాలంలో పడేస్తేనే.
బావా, మీ అమ్మ కూడా ఇదే పరిస్థితిలో ఉంటే నువ్వు ఇలాగే మాట్లాడతావా?
నీకు అనవసరం. ఏంటే చూస్తూ నిలబడతావు? రావే లోపలికి.
వాళ్ళతో పని ఏంటమ్మా? శ్మశానానికి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటాను, రండమ్మా.
ఆగు, నా మాట కాదని వెళ్తే మళ్ళీ ఈ గడప తొక్కడానికి వీలేదు. ఈ రోజే నువ్వు చచ్చావనుకుంటావు.
ఇప్పుడు మాత్రం బ్రతుకున్నాను అనుకుంటున్నారా? పదమ్మా.
ఆగు, ఆగు, నా మాట కాదని వెళ్తే మళ్ళీ ఈ గడప తొక్కటానికి వీల్లేదు. ఈ రోజే నువ్వు చచ్చావనుకుంటావు.
ఇప్పుడు మాత్రం బ్రతుకున్నాను అనుకుంటున్నారా?
ఎక్కడికమ్మా వెళుతున్నావు? అమ్మా, ఎందుకమ్మా కట్టేస్తున్నావు? ఎందుకమ్మా నీళ్ళల్లోకి వెళ్తున్నావు? అమ్మా భయం వేస్తుందమ్మా, బయటికి వెళ్ళిపోదాం అమ్మా. అమ్మా.
అమ్మగారు, అదేటమ్మగారు పబ్లిక్గా పంచి పీకేశారు? అయ్యగారు చుట్టూ ఇంకేమన్నా ఉందా?
Shut up, rascal, counter, idiot.
ఇదేంటిది పంచి లాగింది కాక నన్ను తిడతాదేటిది?
ఎరా కిట్టు, అప్పుడే పడుకున్నావా? వదినా, పప్పి, వదినా, పప్పి.
మోయ మోయ, పప్పి అత్తయ్య చచ్చిపోయారు మోయ.
అవునరా, వాళ్ళ అమ్మ చచ్చిపోయిందనే బాధ తట్టుకోలేక సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకుంది మీ వదిన.
పప్పి, ఢిల్లీ నుంచి నీకేం తేనమ్మా?
బొమ్మలు పట్రా బాబాయ్.
అలాగే తెస్తాను, ముందు నాకు పప్పి ఇవ్వు. బాయ్, వెళ్ళొస్తాను వదినా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా.
ఎదుర్రా
టాటా.
వదినా. పప్పి, వదినా, ఎంత పని చేసావు వదినా.
అప్పటికి మేమెంతో ధైర్యం చెప్పాం, వింటేనా? ఇప్పుడే వస్తానని పిల్లని తీసుకెళ్లి ఆత్మహత్య చేసుకుంది.
అబద్ధం మావయ్య, అమ్మమ్మ వాళ్ళు చెప్తుందంతా అబద్ధం. అమ్మమ్మ వాళ్ళు అత్తయ్యని డబ్బు తెమ్మని కొట్టారు. అత్తయ్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే మురికి కాలువలో పారేయమన్నారు. అత్తయ్య వద్దన్నని అత్తయ్యని ఇంట్లోకి రావద్దన్నారు.
నాకు తెలుసు బాబు, వీళ్ళేదో చేశారని వీళ్ళ మొహాలే చెప్తున్నాయి. వీళ్ళు వదిన్ని పప్పిని చంపేశారు. వీళ్ళ ధనదాహానికి దౌర్జన్యానికి వదిన పప్పి బలైపోయారు.
నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా?
నిజం మాట్లాడుతున్నాను, పచ్చి నిజం మాట్లాడుతున్నాను. ఇది ఇల్లు కాదు, వల్లకాడు. ఇక్కడ క్షణం క్షణం మనుషుల్ని హింసించి హత్య చేస్తారు. మంచితనాన్ని హత్య చేస్తారు, మానవత్వాన్ని హత్య చేస్తారు. ఇక్కడ కోడల్ని పల్లకీలో తీసుకొచ్చి పాడిగట్టి పంపిస్తారు. మీరంతా హంతకులు, కూలీకోళ్ళు.
గోపి, ఆపు నీ వాగుడు.
ఇది వాగుడు కాదు, పచ్చి నిజం. ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారు అక్కడ దేవతలు నివసిస్తారు. ఎక్కడ స్త్రీలు గౌరవించబడరు అక్కడ రాక్షసులు తాండవం చేస్తారు. అవును, ఇది రాక్షసులు పిశాచాలు ఉండే నివాసం. పచ్చి నెత్తురు తాగే హంతకులు, నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు తీసే కూలీకోర్లు ఉండే నివాసం. ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండను. ఇది దేవత లేని పాడుబడిన గుడి. ఇప్పుడే ఈ క్షణమే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. ఇక మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. గోపి, రే గోపి, గోపి, గోపి.
వాడెక్కడికి వెళ్తాడండి? ఏదో బాధలు అలా మాట్లాడాడు కానీ తిరిగి తిరిగి ఇంటికి వస్తాడు. మన విజయ్కి రెండో పెళ్లి చేద్దాం. మీరు వెంటనే ద్వారకా ప్రసాద్ని కలిసి ఏదో విధంగా వాళ్ళ అమ్మాయి సోనీని మన విజయ్కి ఇచ్చేలా సంబంధం ఖాయం చేసి పది లక్షలు పట్టండి.
అలాగే.
శారదమ్మ, బ్రతికుండగా వీళ్ళందరికీ ఎన్నో సేవలు చేశావు. పోయాక కూడా ఈ కకృతి కుక్కలకి మేలు చేస్తున్నావు తల్లి.